King Kohli is back, Siraj style అదే అంటున్న రహానే. గంభీర్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్. బాక్సింగ్లో భారతీయుల హవా. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్పోర్ట్స్ న్యూస్ ఇప్పుడు చూద్దాం. Team India star batter Virat Kohli త్వరలోనే తిరిగి గ్రౌండ్లో అడుగుపెట్టబోతున్నారు. వన్డేలో పునరాగమనం చేసేందుకు సిద్ధమవుతున్నారు. తాజాగా కోహ్లీ లండన్లోని ఓ ఇండోర్ స్టేడియంలో ప్రాక్టీస్ చేస్తున్నాడు. అందుకు సంబంధించిన ఫోటోను కోహ్లీ సోషల్ మీడియాలో పంచుకున్నారు. మహమ్మద్ సిరాజ్ గురించి team India player Rahane interesting comments చేశారు. సిరాజ్ చాలా దూకుడుగా ఉంటాడని, అందువల్లే అతనిలోని అత్యుత్తమ ప్రదర్శన బయటకు వస్తుందని రహానే చెప్పాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సమయంలోనే అలాగే ఆడాడని గుర్తు చేస్తాడు. ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ నుంచి రిలీజ్ చేయాలని మేనేజ్మెంట్ను స్పిన్నర్ అశ్విన్ రవిచంద్రన్ కోరినట్టుగా సమాచారం. మొన్నటి మెగా వేలం సమయంలో 9 కోట్ల 75 లక్షలకు అశ్విన్ను సొంతం చేసుకుంది చెన్నై. ఈసారి వేలంలోకి వదిలే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. ఇక నెక్స్ట్ అశ్విన్ దారెటు అని చర్చ కొనసాగుతుంది. మరో మాజీ క్రికెటర్, మాజీ సెలెక్టర్ సందీప్ పాటిల్ బుమ్రా వర్క్ లోడ్పై స్పందించారు. బుమ్రా కొన్ని మ్యాచ్లు మాత్రమే ఆడాడని నిర్ణయానికి బీసీసీఐ అంగీకరించడం తమను ఆశ్చర్యానికి గురిచేసింది అన్నారు. హెడ్ కోచ్, కెప్టెన్ కంటే ఫిజియో ముఖ్యమా, అతడు తీసుకున్న డెసిషన్ ఫైనల్ అంటూ కామెంట్ చేశారు. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు చేరుకోవాలంటే టాప్ 2లో ఉండాలని కోచ్ గంభీర్ అన్నారు. అందుకోసం ప్రతి పాయింట్ పర్సంటేజ్ అత్యుత్తమ కీలకమని, స్లో ఓవర్ రేట్ కారణంగా కొన్నిసార్లు పాయింట్స్ను కోల్పోవాల్సి వస్తుంది అన్నాడు. విజయం కోసం అలాంటి వాటిని పట్టించుకోవద్దని గంభీర్ ఇచ్చిన సందేశం వైరల్గా మారింది. పాక్ బ్యాటర్ హైదర్ అలీపై లైంగిక వేధింపుల కేసు నమోదైంది. దీంతో ఈ పోలీసులు ఈ నెల 4న అతన్ని అరెస్ట్ చేశారు. బెయిల్పై విడుదల చేశారు. ఇటీవల ఇంగ్లాండ్లో పర్యటించిన హైదర్ గత నెల 23న ఓ మహిళపై అత్యాచారం చేశారనే ఫిర్యాదుతో అరెస్టయ్యారు. భారత సంతతికి చెందిన యువ క్రికెటర్లు ఆర్యన్ శర్మ, యష్ దేశ్ముఖ్ ఆస్ట్రేలియా అండర్-19 జట్టుకు ఎంపికయ్యారు. భారత అండర్-19 జట్టుతో ఆస్ట్రేలియా 3 వన్డే మ్యాచ్లు, 2-4 రోజుల పాటు గేమ్లు ఉండబోతున్నాయి. ఆసియా అండర్-19 బాక్సింగ్ ఛాంపియన్షిప్లో ఇండియా బాక్సర్స్ తమ పంచులతో అదరగొడుతున్నారు. మెగా టోర్నీలో 10 మంది ఫైనల్కు దూసుకెళ్లారు. ఇందులో 7 అమ్మాయిలు, 3 అబ్బాయిలున్నారు. కొలంబోలో జరిగిన BWF Sri Lanka junior international badminton పోటీల్లో తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరానికి చెందిన కండ్రపు దుర్గా ఈషా సత్తా చూపించింది. మహిళల డబుల్స్లో స్వర్ణం, వ్యక్తిగత విభాగంలో కాంస్య పతకాలను సొంతం చేసుకుంది. 17 ఏళ్లకే జాతీయ జట్టుకు కెప్టెన్ అయ్యి చరిత్ర రికార్డ్ చేశారు. క్రొయేషియా ఆటగాడు జాక్ ఇంటర్నేషనల్ క్రికెట్లో యంగెస్ట్ కెప్టెన్గా నిలిచారు. సైప్రస్తో జరుగుతున్నటువంటి T20 సిరీస్లో క్రొయేషియా జట్టుకు అతను కెప్టెన్గా వ్యవహరిస్తున్నారు.